చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కలకలం రేపింది. వైఎస్ వివేకానందరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు, అలాగనే ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాబాయ్. ఈ హత్య దీన్ని రకరకాల కోణాల్లో తిరిగింది. గుండెపోటని, గొడ్డలిపోటని, చంపింది పలానా వాళ్ళు అని చెప్పి వాళ్ళ మీద అనుమానం ఉందని చెప్పి కుటుంబ సభ్యులు చెప్పడం, ఇలా ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో పట్టు వదలకుండా వివేకానందరెడ్డి కుమార్తె సునీత ఆవిడ పోరాటం చేసింది. న్యాచురల్గానే ఆవిడ పోరాటం చేసినప్పుడు ముఖ్యంగా వైసీపీ ఎంపీ మీద, ఆ కుటుంబ సభ్యుల మీద ఆవిడ అభియోగాలు మోపినప్పుడు ప్రతిపక్షాలు ఖచ్చితంగా మద్దతు పలుకుతాయి. ఇవన్నీ పక్కన పెడితే ప్రజల్లో కూడా ఆమె పట్ల ఒక సింపతి. తండ్రి మరణం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీనికి కారకులు ఎవరు, ఈ ఘటనకి పాల్పడినటువంటి దుర్మార్గులకి శిక్ష పడాలి అని ఆవిడ చేసినటువంటి పోరాటం, ఒక స్త్రీమూర్తిగా ఆవిడ చేసినటువంటి పోరాటం కానీ చేస్తున్నటువంటి పోరాటం కానీ అది అందరూ అభినందించేలాగే ఉంది. అదే సందర్భంలో చివరికి సిబిఐ ఎంక్వైరీ కూడా కోరడం, సిబిఐ ఎంక్వైరీ కూడా అనుమతి లభించడం, ఇప్పుడు ప్రస్తుతం సిబిఐ ఎంక్వైరీలో ఈ వివేకానందరెడ్డి మరణం సంబంధించినటువంటి నిజానిజాలు నిగ్గు తేల్చడానికి సిబిఐ తనంత ప్రయత్నం చేస్తుంది. ఇంతవరకు బాగుంది. ఖచ్చితంగా తన తండ్రి మరణం పట్ల ఆవిడకున్న అనుమానాలు నివృత్తి కావడం కోసం ఆవిడ చేసేటటువంటి పోరాటానికి ఎవరైనా సరే మద్దతు ఇవ్వాల్సిందే, పార్టీ రహితంగా. ఇంతవరకు ఆవిడకి న్యాయం జరగాలి, ఆవిడ ఏదైతే ఆశిస్తుందో అది జరగాలి అని ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలుగు ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి సందర్భంలో ఢిల్లీలో ఆవిడ ప్రెస్ మీట్లో ఒక వ్యాఖ్య చేశారు. అది ఏమిటంటే, తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, అలాగనే వైసీపీకి ఓట్లు వేయకండి అని పొలిటికల్ టర్న్ తీసుకొచ్చారు. మరి ఇది ఈవిడ కోరుకుంటున్నది తన తండ్రి తాలూకు దుర్మరణంలో ఎవరి పాత్ర ఎంతెంత ఉంది అనేటటువంటి పోరాటంగా ఎంతవరకు కూడా భావించినటువంటి ప్రజలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దు అని చెప్పి వన్ సైడ్గా ఆవిడ మాట్లాడడం చూస్తుంటే ఖచ్చితంగా ఈవిడ తన తండ్రి మరణించిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఆవిడ ఒక దురభిప్రాయంతో ఉన్నట్లుగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే ఆవిడ పయనించాలనేటటువంటి భావనలో ఉన్నట్లుగా ఇప్పుడు మారిపోయింది సీను. కాబట్టి ఎప్పుడైతే చాలా ముఖ్యమైనటువంటి విషయం పొలిటికల్ వేలో వెళ్ళిందో అంత ముఖ్యమైన విషయం కూడా అది పలచబడిపోతుంది, డైల్యూట్ అవుతుంది. మరి ఇంత పోరాటం చేసి అలుపెరగకుండా ఆవిడ న్యాయస్థానాల చుట్టూ, కేంద్ర దర్యాప్తు సంస్థల చుట్టూ, రాష్ట్ర ప్రభుత్వం చుట్టూ అందరి దగ్గరికి తిరిగినటువంటి ఈమె ఎందుకు ఇంత తొందరపాటుగా ఆవిడ ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది? అసలు ఈ స్టేట్మెంటు ఇవ్వడం వెనక ఆవిడకి మొదటి నుంచి వ్యూహం ఉందా, జగన్ పట్ల వ్యతిరేక వ్యూహం? లేదు ఇప్పటికీ ప్రతిపక్షాలు ఆవిడని ఇన్ఫ్లుయెన్స్ చేసి జగన్ని అంటే కుటుంబానికి దూరం చేయడం ద్వారా జగన్కి కుటుంబ సభ్యుల్లోనే ఆదరణ లేనప్పుడు ప్రజలు ఏ రకంగా ఆదరిస్తారో అనేటటువంటి ఒక భావన ప్రజల్లోకి తీసుకు వెళ్ళొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో ఈవిని పావుగా వాడుకున్నారా అనేటటువంటిది భవిష్యత్తులో తేలాలి.